అనామిక వాళ్ళ ఫ్రెండ్స్కి కళ్యాణ్ని పరిచయం చేస్తుంది. కళ్యాణ్ అనామిక వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటూ ఉంటాడు, నాకు పని ఉంది బయటకు వెళ్తాను అంటే, ఏంటి బిజినెస్ పనానా, ఏంటి అంత అంత బిజీగా ఉంటారా మీరు అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి అనామిక వాళ్ళ ఫ్రెండ్స్తో కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేనే బిజినెస్లు చూసుకోను, మీ ఫ్రెండ్ నీకు మీకు ఏం చెప్పిందో నాకు తెలియదు, కానీ నేనైతే బిజినెస్ చూసుకోను, నేను రైటర్ని, కవిత కవితలు రాస్తాను, మాకు బిజినెస్లు అన్నీ ఉన్నవన్నీ నిజమే, కానీ నేను చూసుకోను, మా అన్నయ్య చూసుకుంటాడు, నాకు వాటి మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, ఏంటి అనామిక మీ ఆయన కవి కవినని ఎంత గొప్పగా చెప్పుకున్నాడు, నువ్వు మాత్రం చెప్పుకోవడానికి ఎందుకు అంత నామోసి, నువ్వు ఇప్పుడే కాదు ఎప్పటికీ మారలేదు, పెళ్ళి ముందే అలానే ఉన్నావు, పెళ్ళి తర్వాత అలానే ఉన్నావు, ఎందుకు ఈ లేనిపోని గొప్పలు నీకు అని చెప్పి అనామిక ఫ్రెండ్స్ వాళ్ళ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది విని అపర్ణ వాళ్ళందరైతే వచ్చిన ఐదు నిమిషాలకే అనామిక వాళ్ళ ఫ్రెండ్స్ కళ్యాణ్ని ఎంత బాగా అర్థం చేసుకున్నారో కానీ అనామిక మాత్రం అర్థం చేసుకోలేదు అని అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక, మీ బాబులా నేను మీ బాబులా మా ఆయన గట్టిగా సంపాదించి మంచిగా ఉంటే నేను గర్వంగా చెప్పుకునేదాన్ని, కానీ కవితలు రాస్తుందని ఎవరికి చెప్పుకుంటాను, పరువు పోద్ది నాకు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అవునులే నీకు అన్ని విధాలుగా పరువు పోతుంది అని ఎటకారంగా అంటూ ఉంటుంది. దాని లక్ష్మి వాళ్ళందరైతే సరేలే అనామిక ఏమైపోయింది సరే పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.